తలలో వంచి కళ్ళు మూసి ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. దేవుని ప్రేమ మీ హృదయాల్లో ఉందో లేదో ఒకసారి చూసుకోండి. పరిశుద్ధాత్మ ద్వారా క్రీస్తు ప్రేమ మన హృదయాల్లో కుమ్మరించబడింది. కుమ్మరించబడిన దేవుని ప్రేమ వర్ధిల్లాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, ఆత్మని రక్షించాలి. జీవిత ధ్యేయం మనకదే. దైవ చిత్తం నెరవేర్చాలి, దేవుని సంతోషాన్ని వెతకాలి, నాశన కూపానికి జోగుతున్న ఆత్మని రక్షించాలి. దానికోసం చెయ్యగలిగినంత శ్రమ చేయాలి, పడగలిగినంత ప్రయాస పడాలి. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు.
స్తోత్రం, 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 స్తోత్రమయ్యా.
నీ దివ్య సముఖంలో, నీ దివ్య సన్నిధిలో ఈవేళ నువ్వు అందించిన మాటల కొరకు వందనాలు.
హల్లెలూయా. వందనాలు తండ్రి, స్తోత్రం,
వందనాలు తండ్రి, స్తోత్రాలు,
ప్రార్థన అనేది నీకు ఇష్టంగా ఉందా కష్టంగా ఉందా అన్న ప్రశ్నలో
స్తోత్రం దేవా.
దేవా
దేవుడు అంటే ఎవరో అనుకోవద్దు. మీ నాన్న.
హల్లెలూయా, హల్లెలూయా,
తండ్రి.
సంతోషంగా ఆనందంగా ఆయన సన్నిధికి చేరు,
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా, స్తోత్రాలు తండ్రి.
ఆయన పాదాల చెంతకు పరిగెత్తు.
దేవా.
తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం.
ఆయన దగ్గర నీకు చనువు ఉంది, స్వాతంత్ర్యం ఉంది, స్వేచ్ఛ ఉంది.
స్తోత్రం, స్తోత్రం
అవును తండ్రి.
ఆయనకు దగ్గరగా వెళ్ళు,
తండ్రి.
ఆయనను కలుసుకోమని మొదటి మాటలో చెప్పారు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అవును తండ్రి.
రెండవ మాట, ఆయనలో తల్లితత్వం ఉంది, ప్రేమతత్వం.
దేవా,
ఆ ప్రేమతత్వం సంఘంలో కూడా చూరగొడతాడు. గనుక సంఘమా, మీరందరూ దేవుని ప్రేమతో నిండిపోండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా.
క్షమాగుణం, దయాగుణం, త్యాగగుణం, ఓర్చుకునే గుణం,
స్తోత్రం
ప్రేమ చూపే గుణం, తగ్గించుకునే గుణం, ఎదుటివారి క్షేమాన్ని వెతికే గుణం, రక్షణ వెతికే గుణం,
తండ్రి
దేవా, దేవా.
స్తోత్రం
ఇతరులకు సేవ చేసే గుణం, పరిచర్య చేసే గుణం అలవర్చుకోండి, సాధన చేయండి
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవా.
అనే మాటలతో మమ్మల్ని హెచ్చరించారు.
స్తోత్రం, స్తోత్రం,
అవును తండ్రి.
ఈవేళ ఈరోజు నీవు అందించిన ఈ మంచి మాటల కొరకు కృతజ్ఞతలు చెల్లిస్తాను.
కృతజ్ఞతలయ్యా,
స్తోత్రాలు.
మా బిడ్డలందరి హృదయాల్లో ఈ మాటలు శిలాక్షరాలుగా ముద్రించండి.
స్తోత్రాలు. ముద్రించండి,
ఎవరైనా రక్షణలోకి రాకపోతే వారిని కూడా దర్శించి రక్షణలోకి నడిపించండి.
నడిపించండి,
నడిపించండి,
నిత్య జీవానికి వారసులుగా చేయండి ప్రభు.
చేయండి,
చేయండి ప్రభు.
నిత్య నరకం నుండి కాపాడండి.
కాపాడండి,
కాపాడుతుంది.
రక్షింపబడిన వారందరూ నీ ప్రేమలో పరిపూర్ణత చెందడానికి సహాయం
అవునయ్యా, సహాయము చేయండి,
సహాయం.
ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉండి నీ మాటలు వింటున్న బిడ్డలందరినీ కూడా పేరు పేరు వరుసన దీవించండి.
దీవించు.
నా ప్రభా, ఎవరి హృదయంలో దైవిక ప్రేమ నిండి ఉంటుందో వారికి ఎదురు ఉండదు. వారు తలపెట్టిన కార్యం సఫలమవుతుంది.
అవును,
వారు ఆకర్షణీయమైన వ్యక్తులుగా ఉంటారు.
అవును.
హల్లెలూయా.
వారి అభివృద్ధిని, వారి దీవెనను
స్తోత్రం,
స్తోత్రం.
ఎవ్వడు ఆపలేడు అన్న మాట మా
ఆమేన్,
ఆమేన్.
బిడ్డలందరి హృదయాల్లో స్థిరమగునుగాక.
ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
నీ ప్రేమను కూడా నింపుకోవటానికి సాధన చేసే కృప మా అందరికీ దయచేయండి.
స్తోత్రం తండ్రి, స్తోత్రమయ్యా.
దయచేయండి,
దయచేయమయ్యా,
ఇంకా అనేక మంది ఆత్మలను రక్షించడానికి మాకు ప్రేరణనివ్వండి, అనుకూలతనివ్వండి, వెసులుబాటునివ్వండి, ఆసక్తినివ్వండి.
ఇవ్వయ్యా, ఇవ్వు తండ్రి, ఇవ్వయ్యా, ఇవ్వయ్యా,
అందుకు కావలసిన వాక్కును, శక్తిని కూడా దయచేయండి.
దయచేయమయ్యా,
దయచేయండి ప్రభు.
అవకాశాలు కూడా కల్పించమని
కల్పించి
కల్పించయ్యా.
యేసుక్రీస్తు నామమున ప్రార్థించి జవాబు పొందామని నమ్మి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక.
నీ నామం పరిశుద్ధపరచు, నీ రాజ్యం మాకు వచ్చును గాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధాలు క్షమించి మమ్మల్ని శోధనలోకి తేక దుష్టు నుంచి కీడు తప్పించి, నీ చేతినుండగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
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 మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడై నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
ఆమేన్.
ప్రభుయేసు రక్తమునకే ప్రభుయేసు రక్తమునకే ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
జయం. జయం.
ఆమేన్.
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 హల్లెలూయా.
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 హల్లెలూయా.